వేద విజ్ఞానం సామాన్య జనులకు అందుబాటులో ఉండేటట్లుగా త్రికాలజ్ఞులైన మన మహర్షులు సుబోధకమైన సరళ భాషలో, ఆకర్షణీయమైన శైలిలో ఇతిహాసాలు, పురాణాలు రచించారు. ఇతిహాస గ్రంథాల్లో శ్రీమద్ రామాయణం, మహాభారతం ఈ రెండు భారతీయ వాంగ్మయానికి తలమానికాలు. ఇవి భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపచేసేవి. శ్రీరామచంద్ర ప్రభు యొక్క దివ్యలీలలో వర్ణించబడిన శ్రీమద్ రామాయణ కావ్యకర్త వాల్మీకి మహర్షి. చైతన్యవంతమైన భారతీయ సంస్కృతి యొక్క సజీవ రూపమే రామాయణ మహాకావ్యం. వాల్మీకి ప్రణీతమైన శ్రీమద్ రామాయణ మహాకావ్యం ఆదికావ్యంగా కూడా అంతటా గౌరవించబడుతోంది. వాల్మీకి మహర్షి క్రీస్తు శకానికి ముందు వాడని, బుద్ధునికి పూర్వము అంటే క్రీస్తు పూర్వము ఎనిమిది వందల సంవత్సరాల నాటివాడని భావించబడుతోంది. వాల్మీకి శబ్దం కఠోర ధ్యానానికి, నిశ్చల తపముద్రకు ప్రతీక. అట్టి మహోన్నత తప ఫలితమే వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షిని ఆదికవి, వృక్షకుడు, భార్గవుడు, కవికోకిల, వాక్య విశారదుడు, మహాజ్ఞాని, భగవాన్ అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈనాటి ఎన్సైక్లోపీడియా బ్రిటానికా వంటి అక్షరలక్ష అనే విజ్ఞాన సర్వస్వము, సర్వశాస్త్ర సంగ్రహం వెలువడించాడు వాల్మీకి మహర్షి. ఈ గ్రంథంలో భూగర్భ శాస్త్రం, రసాయన శాస్త్రం, గణితం, రేఖాబీజం, త్రికోణమితి మొదలుగా గల మూడు వందలకు పైగా గణిత ప్రక్రియలు, గాలి, ఉష్ణము, విద్యుత్తు, జలయంత్ర, ఖనిజ శాస్త్రాలు మొదలైన అంశాలెన్నో వివరించబడ్డాయి. ఓం ఐం హ్రీం క్లీం శ్రీం అనే బీజాక్షరాలు సరస్వతి లక్ష్మీ కటాక్షాన్ని కలుగజేసే మంత్రాలను లోకానికి పరిచయం చేశాడు వాల్మీకి మహర్షి. మొట్టమొదటి సంస్కృత శ్లోకాన్ని రచించిన వాడు వాల్మీకి మహర్షి. వాల్మీకి బ్రహ్మసమానుడని, రామాయణ రచనకు బ్రహ్మ తానే స్వయంగా వాల్మీకి మహర్షిగా అవతరించాడని ఒక నమ్మకం ఉంది. సుగుణ ధర్మంతో బోయవాడిగా జన్మించి ఆదికవిగా మహర్షిగా గుర్తించబడ్డాడు వాల్మీకి మహర్షి. బోయజాతికి మూలపురుషుడు వాల్మీకి మహర్షి. వారు తమ ఆరాధ్యదైవంగా వాల్మీకి మహర్షిని కొలుస్తారు. వాల్మీకి మతం అనే సాంప్రదాయాన్ని నెలకొల్పాడు వాల్మీకి మహర్షి. ఈ మతం ప్రకారం తొమ్మిది తొమ్మిది మంచి గుణాలతో జీవితాన్ని సంస్కరించుకునేవారని వాల్మీకి మతస్థులు అంటారు.
వృద్ధాప్యంలో శ్రీలంక చేరుకున్నాడని, అక్కడే తన రామాయణ మహాకావ్యాన్ని ముగించాడని, అక్కడే తన జీవితాన్ని ముగించాడని భావిస్తున్నారు విశ్లేషకులు. ప్రతి ఏటా ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి దేశమంతటా వాల్మీకి జన్మదినం జరుపుకుని ఆ మహనీయుని దివ్యస్మృతికి నివాళులు అర్పించుకుంటున్నారు.